హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం ఒక అరెకరం వరి పొలం వేయటం జరిగిందండి. అందులో గడ్డి మందు కొడదామని చెప్పేసి నేను మందులు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూడబోయే ముందు కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అండి పక్క. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన వరి పొలం ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి చూద్దాం. ఇదేనండి మన వరి పొలం వచ్చేసి. ఇది అయితే మనం దాదాపు ఇప్పటికి ముప్పై రోజుల పాతిక నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో అవుతుందండి. ఈ వడ్లు మనం చల్లినవండి, నాటైతే వేయలేదండి. ఎందుకంటే నాటేసే కూలీలు ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి మేము ఈ విధంగా వడ్లు అయితే చల్లటం జరిగిందండి. వడ్లు కూడా నేను మిషన్తో కాకుండా మనుషులు పెట్టి చల్లించానండి. బాగానే మొలవటం జరిగిందండి. ఇగో అయితే ఇన్ని రోజులు మనం వానలో విపరీతంగా ఉండటం వల్ల, అలాగే వరి పొలంలో నీళ్ళు ఉండటం వల్ల మనం గడ్డి మందు అయితే కొట్టలేదండి. అయితే ఇప్పుడు నీళ్లు లేకపోవటం వల్ల మనము గడ్డి మందు తీసుకురావడం జరిగిందండి. నీళ్ళు గిట్ట ఉన్నట్టయితే గడ్డి మందు అనేది పనిచేయదండి. మనము కొట్టిన ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళా నీళ్లు పెట్టుకోవాలండి. అప్పుడైతేనే గడ్డి మందు పూర్తిగా చనిపోవటం జరుగుతుంది. అయితే మన దాంట్లో దాదాపు అన్ని రకాల గడ్డి జాతులు ఉన్నాయి. అవి చూసుకున్నట్లయితే వరిపిల్ల గడ్డి గరిక, అలాగే వరిపిల్ల గడ్డి ఉంది, అలాగే ఆకుజాతికి సంబంధించిన గడ్డలు కూడా గడ్డి కూడా ఉందండి. ఇగో ఈ విధమైన గడ్డి. అయితే మనం తీసుకొచ్చిన రెండు రకాల మందులు తెచ్చినామండి. అవి అన్నిటికీ ఏ గడ్డి ఉన్నా సరే పోవటం జరుగుతుంది. ఒకసారి మనం ఆ మందులు అనేవి చూద్దాం.
ఇవేనండి మనం తీసుకొచ్చినటువంటి వరి పొలానికి మందులు. మొదటిది వచ్చేసి Mac కంపెనీ వాళ్ళదండి, నోటీస్ అండి. ఇది వరిలో వచ్చే అన్ని రకాల ఆకుజాతి మరియు గడ్డి జాతి మీద సూపర్గా పనిచేయడం జరుగుతుందండి ఈ Mac కంపెనీ వాళ్ళ నోటీసు. ఇది గరిక మరియు తుంగ కూడా ఎర్రబడి వాలిపోవటం కూడా జరుగుతుందండి.
తుంగ మరియు గరిక అనేది ఎదగకుండా ఇది మంచిగా ఉంటుందని చెప్పేసి ఇది Mac కంపెనీ వాళ్ళది నోటీసు తీసుకురావడం జరిగిందండి. ఇది ఎకరానికి చూసుకున్నట్టయితే దాదాపుగా ఎనిమిది వందల ఎంఎల్ అండి. మనం నాలుగు వందల ఎంఎల్ ఒక డబ్బా తీసుకున్నామండి. దీని ధర కూడా చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో దాదాపు ఏడు వందల యాభై రూపాయలు పట్టడం జరిగిందండి.
మరొక మందు చూసుకున్నట్లయితే సుమిటోమో కెమికల్ ఇండియా లిమిటెడ్ వాళ్ళది జూనో అండి. ఇది వరిలో వచ్చే ఆకుజాతి సంబంధించిన వాటి మీద సూపర్గా పనిచేయడం జరుగుతుందండి. ఇదే జూనో పిఐ కంపెనీ వాళ్ళది నామినీ గోల్డ్ ఇది ఒకటేనండి. మనకి నామినీ గోల్డ్ అందుబాటులో లేకపోవటం వల్ల ఇది తీసుకోవాల్సి వచ్చిందండి. ఇది కూడా సూపర్ మందేనండి. అందుకోసం నేను ఇది తీసుకురావడం జరిగింది. ఇది ఎకరానికి వచ్చేసరికి వంద ఎంఎల్ వాడుకోవాలండి. మనది అర ఎకరమే కాబట్టి యాభై ఎంఎల్ వాడుతున్నానండి. దీని ధర చూసుకున్నట్లయితే మనకి తక్కువేనండి, రెండు వందల యాభై రూపాయలండి. ఈ రెండింటి కాంబినేషన్లో మనం వరిలో వచ్చే కలుపు జాతిని నివారించడానికి తీసుకున్నానండి. ఈ వీడియో గిట్టా నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి అండి. ఓకే అండి.